పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మనసు మార్చుకున్నాడు. బ్రో పంచ్ తో మాస్ కోసం ఏదో చేసేందుకు పెద్ద త్యాగమే చేయబోతున్నాడు. ఏకంగా రెండు నెలల డేట్లు హరీష్ శంకర్ సినిమాకి ఇచ్చాడంటున్నారు. ఎందుకు సడన్ గా ఈ మార్పుకు కారణం ఏంటి? Take a look.
Power star Pawan Kalyan sudden గా రూట్ మార్చాడు. ఇక ఇప్పట్లో కష్టం అనుకున్న ఉస్తాద్ భగత్ సింగ్ షూటింగ్ కి సై అన్నాడు. రెండు నెలలు డెడికేటెడ్ గా ఆ మూవీ కోసమే పని చేయబోతున్నాడట. అంతా బ్రో ఇచ్చిన షాక్ వల్లే అంటున్నారు. నిజానికి ఓజీ మూవీ ఫిఫ్టీ పర్సెంట్ పైన పూర్తయింది కాబట్టి ఈ మూవీని పూర్తి చేసేందుకు పవన్ డేట్లు ఇచ్చాడంటే అర్థం ఉంది. కానీ విచిత్రంగా పూర్తి కాబోయే సినిమాను పక్కన పెట్టి ఉస్తాద్ కోసం పవన్ ముందడుగు వేస్తున్నాడట. ఇక పవన్ కి కూడా బ్రో పంచ్ తో క్లారిటీ పెరిగిందట. ఏపీలో ఎన్నికల ముందు కనీసం ఒక మూవీ అయినా పడాలనేది పవర్ స్టార్ స్ట్రాటజీ అని తెలుస్తోంది. అందుకే బ్రో రిజల్ట్ చూసి పవన్ మనసు మార్చుకున్నాడంటున్నారు. నిజంగా వకీల్ సాబ్ ఎంత హిట్ అయినా భీమ్లా నాయక్ హిట్ తోనే బీట్ పెరిగింది. అందుకే ఓజీ లాంటి గ్యాంగ్స్టర్ మూవీ కంటే ముందు భీమ్లా నాయక్ లాంటి మాస్ మూవీ రిలీజ్ అవ్వాలనుకుంటున్నాడట. అందుకే ఉస్తాద్ భగత్ సింగ్ ప్రాజెక్టులో కదలికలు మొదలయ్యాయి. సెప్టెంబర్ అక్టోబర్ నెలలో ఇరవై రెండు రోజుల చొప్పున అంటే నలభై నాలుగు రోజులు కంటిన్యూస్ గా ఉస్తాద్ భగత్ సింగ్ కే కేటాయించాడట పవన్. గబ్బర్ సింగ్, భీమ్లా నాయక్ ఇలా ఖాకీ చొక్కా తొడిగితే చాలు వసూళ్ల వర్షమే అని ప్రూవ్ అయింది. కాబట్టి గబ్బర్ సింగ్ స్టైల్లో ఉస్తాద్ భగత్ సింగ్ గా పవన్ దూకుడు పెరగబోతోంది. నిజానికి ఓజీ కూడా మాస్ ని ఊపేసే సినిమానే. కానీ బాలు, పంజా లాంటి గ్యాంగ్స్టర్ మూవీస్ పవన్ కి కలిసి రాలేదు. అలానే ఓజీ మీద నమ్మకం లేదనలేం. కాకపోతే ఉస్తాద్ భగత్ సింగ్ అయితే సేఫ్ గేమ్ అనేది పవన్ ఆలోచనట. సర్దార్ గబ్బర్ సింగ్ హిట్ కాకుండా ఆ జానర్ తనకి కలిసొస్తుందని ఓపెనింగ్స్ తో తేలింది. గబ్బర్ సింగ్ తర్వాత అలాంటి బ్లాక్ బస్టర్ భీమ్లా నాయక్ తోనే వచ్చింది. కాబట్టి ఖాకీ చొక్కాను కంటిన్యూ చేయబోతున్నాడు పవన్. ఉస్తాద్ భగత్ సింగ్ ని వాయిదా వేయకుండా సంక్రాంతికి కుదిరితే ముందే సినిమాను తీసుకొచ్చేలా షూటింగ్ ప్లాన్ చేయిస్తున్నాడట.